Hi friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి స్మాల్ శారీ బార్డర్, బాటమ్ వచ్చేసి కలంకారీ డిజైన్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. Premium quality, heavy quality. ఇంతకుముందు మనం చాలా వీడియోస్ చేస్తున్నాం అండ్ చాలామంది కస్టమర్స్ ఈ కలర్ రీస్టాక్ అడుగున్నారు, సో రీస్టాక్ చేయడం జరిగింది. And thirty or fifty saris వరకు అవైలబుల్లో ఉన్నాయండి. పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్ ఉంటుంది, కలంకారీ డిజైన్ ఉంటుంది. మనకి శారీ బాటంలో ఏ కలర్ ఏ డిజైన్ అయితే ఉంటుందో సేమ్ డిజైన్లోనే పళ్ళు పార్ట్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి స్మాల్ శారీ బార్డర్ వస్తుంది. Premium quality, heavy quality georgette fabric వస్తుందండి. మీకు ఫ్యాబ్రిక్ ఐడియా ఉంటేనే ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. And all over sari. And ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. యాక్చువల్గా నైన్ నైంటీ ఉంటుందండి శారీ కాస్ట్ వచ్చేసి. నేను మీకు వేరే మోడల్ కూడా చూపిస్తాను, కాంబో ఆఫర్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడాను. అండ్ ఇవన్నీ కూడా లేటెస్ట్ ఐటమ్స్ ఏనండి, ఎప్పటికప్పుడు మనకి రెగ్యులర్గా రీస్టాక్ చేస్తూనే ఉంటాము. అండ్ ఇవి కూడాను ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి స్మాల్ శారీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది, కలంకారీ డిజైన్ వస్తుంది. అండ్ ఇవి కూడాను రీస్టాక్ చేస్తున్నామండి. లంగా ఓణి మోడల్ వస్తుంది, పళ్ళు పార్ట్. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసి small zari border. And shoulder part వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్ కలర్ షిబోరి డిజైన్ వస్తుందండి. And middle part Kalamkari design వస్తుంది. అండ్ శారీ స్టార్టింగ్ అండి, హాఫ్ అండ్ హాఫ్ టైప్లో వస్తుందన్నమాట. చూడండి, starting and middle part and shoulder part and pallu part. Entire sari premium quality, heavy quality georgette fabric అండి. ఇవన్నీ కూడాను రెగ్యులర్గా మన దగ్గర తీసుకునే కస్టమర్స్కి ఒక ఐడియా ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మీకు ఫ్యాబ్రిక్ ఐడియా ఉంటేనే ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇవి కూడా నైన్ నైంటీ రూపీస్ శారీస్ అండి. యాక్చువల్గా ఈ రెండు శారీస్ తీసుకోవాలనుకుంటే మనకి ట్వంటీ రూపీస్ తక్కువగా టూ థౌజండ్ అవుతుంది. బట్ ఆఫర్లో వచ్చేసి buy any two saris just fifteen hundred free shipping ఉంటుంది. Just fifteen hundred free shipping ఉంటుందండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. దయచేసి గమనించండి, మన దగ్గర రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఉండదు. డ్యామేజెస్ శారీస్ మాత్రమే రీప్లేస్ చేస్తాము. అది కూడా మీరు courier cover sorry courier receive చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలి. మీరు కొరియర్ కవర్ కట్ చేస్తూనే వీడియో అనేది తీయాలండి. ఆ వీడియోలోనే శారీ మొత్తం ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి. అప్పుడు డ్యామేజ్ కనిపిస్తే మేము రీప్లేస్ చేస్తాము. అండ్ దయచేసి వీడియోని ఒకటికి రెండు సార్లు వినండి. మీకు అంతా ఓకే అనిపించినప్పుడు మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ అండ్ కొంచెం లైట్ మిర్చి రెడ్ మిక్స్ అయితే ఏ షేడ్ వస్తుందో డిఫరెంట్ ఒక రెడ్ షేడ్ అయితే ఉందండి. అండ్ ఇవి వచ్చేసి మనకి క్రాస్ డిజైన్ శారీస్ అండి. ఇవి కూడాను premium quality pure georgette fabric వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో కూడాను. ఇవన్నీ కూడాను ఆఫీస్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. సమ్మర్కి కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతాయి. ఈ ఫ్యాబ్రిక్ ఐడియా ఉండేవాళ్ళు ఎవరు కూడా మిస్ చేసుకోరు. అండ్ కొంతమంది కస్టమర్స్ అనుకోవచ్చు ఎప్పుడు ఇవే ప్యాటర్న్ చేస్తున్నారని, బట్ మన కస్టమర్స్ రెగ్యులర్గా ఇవి అడుగుతూ ఉంటారండి. సో ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉంటాం. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా cross design and block print వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి స్మాల్ శారీ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కలర్లోనే పళ్ళు పార్ట్ ఉంటుంది. And buy any two sarees just fifteen hundred free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. లేదా కాంబో ఆఫర్ తీసుకోని వాళ్ళు సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి eight hundred and ninety rupees free shipping ఉంటుంది. Eight hundred and ninety rupees free shipping ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయి. క్వాలిటీ గురించి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకోటి వచ్చేసి ఎవరైనా కొత్తగా ఆర్డర్ చేస్తుంటే టూ డేస్ వెయిట్ చేయాల్సి ఉంటుందండి. టూ డేస్ తర్వాత కూడాను మీకు ట్రాక్ ఐడి ఎస్ఎంఎస్ వస్తుంది, టెక్స్ట్ మెసేజ్ వస్తుంది, వాట్సాప్ రాదు. అది కూడా గమనించండి. ఎప్పటికప్పుడు మీకు ట్రాక్ ఐడీలు కూడా అప్డేట్ అవుతూనే ఉంటాయి, దయచేసి గమనించండి. అండ్ మీరు శారీ అవైలబిలిటీ అడిగినప్పుడు మాత్రమే మీకు పేమెంట్ డీటెయిల్స్ ఇస్తారు. మీరు తర్వాత అంటే అప్పుడు పేమెంట్ చేయకుండా నెక్స్ట్ టైం పేమెంట్ చేసేటప్పుడు అయితే మీరు కన్ఫామ్గా అవైలబుల్ ఉందా లేదా చెక్ చేసుకొని పేమెంట్ చేయండి. And buy any two sarees just fifteen hundred free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. త్రీ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి బార్డర్ వస్తుంది, ఇంకోటి వచ్చేసి మనకి లంగా ఓణి మోడల్ వస్తుంది, ఇవి వచ్చేసి క్రాస్ డిజైన్ ఉంటుంది. Thank you.